హాయ్ అండి, welcome to Y D T V. ఈరోజు వైడిటీవీ బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి challa charu అండి. challa charu అనేది చాలా అంటే చాలా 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 టేస్టీగా ఉంటుందండి. దీనికి కావాల్సిన ఈ challa charu రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగు, శనగపిండి. అందులో వేసుకోవడానికి ఏమన్నా లీఫీ వెజిటేబుల్స్ అయినా పర్వాలేదు, లేదా బెండకాయ, క్యారెట్ అట్లాంటివైనా పర్వాలేదండి. ఆలుగడ్డ మాత్రం బాగోదు. బెండకాయ, క్యారెట్, టొమాటో, ఇంకా వంకాయ, దొండకాయ వేసుకుంటారు. వేసుకుంటే లేదా లీఫీ వెజిటేబుల్స్ వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుందండి వీటన్నిటికన్నా. మేమైతే బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాం అనమాట. ఇంకా పోపు గింజలు యాజ్ it is పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇక ఉప్పు, పసుపు, కారం, ఇంకొచ్చేసి ఫైనల్ ఇంగువ మర్చిపోవద్దండి, ఆయిల్, ఇంగువ. ఇంగువ అనేది మా స్పెషల్ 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 ఇంగ్రీడియంట్ అనమాట. మేము ప్రతి ఒక్క కర్రీలో కానీ ప్రతి ఒక్క రెసిపీలో కానీ ఇంగువ అనేది యూజ్ చేస్తాం. ఇంకా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలనేది మనకు మీకు కింద ఆల్రెడీ వచ్చేస్తూ ఉంది, మీరు చూస్తూనే ఉన్నారు. పైన వాయిస్ మాత్రమే నేను ఇస్తున్నాను అనమాట. ఎందుకనేది నేను ఇంతకుముందు వీడియోలోనే క్లారిటీ ఇచ్చాను అనమాట. ఎందుకంటే అండి, పిల్లలకి బాక్స్, నాకు బాక్స్ వండేటప్పుడే మేము మార్నింగ్ పూటనే ఎర్లీ మార్నింగే వంట అంతా చేసేస్తామన్నమాట. ఆ టైంలో నాకు ఇట్లా వీడియో చెప్తూ వీడియో చెప్తూ వంట చేయడం అనేది కొంచెము హార్డ్గా ఉంటుంది. కాబట్టి మా ఇంట్లో వంటలు మేము ఎలా చేసుకుంటామో మీకు తెలియజేయాలన్న మంచి ఉద్దేశంతో నేను ఈ విధంగా వీడియో అనేది చేయడం జరుగుతుంది. నేను వాయిస్ ఓవర్ అనేది తర్వాత ఇస్తాను అండి. తర్వాత లేకపోతే రెసిపీ కానీ మీకు ఫోన్లో ఫోన్ ద్వారా ముందుగానే రికార్డింగ్ చేసేసి తర్వాత నేను ఎలా రెసిపీని ప్రిపేర్ చేయాలి అన్న దాని గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈరోజు ఈ రెసిపీని ఎలా తయారు చేయాలి అంటే ఫస్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకోండి. గిన్నె అయితేనే బెస్ట్ అండి. స్టీల్ గిన్నె తీసుకున్నా పర్వాలేదు, సత్తు గిన్నె అయినా పర్వాలేదు. కొంచెం మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో పెరుగు వేసుకోండి. టూ టూ కప్ ఆఫ్ పెరుగు తీసుకోండి, టూ కప్స్ ఆఫ్ పెరుగు తీసుకోండి, వన్ కప్ ఆఫ్ శనగపిండి తీసుకోండి. ఫస్ట్ పెరుగు అనేది పెరుగు పెరుగు కాకుండా మజ్జిగ, చిక్కటి మజ్జిగలాగా చేసుకోండి. మజ్జిగలాగా చేసుకున్న తర్వాత అందులో వన్ కప్ ఆఫ్ అంటే ఒక చిన్న పిడికెడు ఒక చిన్న పిడికెడు శనగపిండి వేసుకోండి. కల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే ఆ శనగపిండి ఈ మజ్జిగలో మిక్స్ అయిపోవాలి. తర్వాత మీరు అందులో ఏం వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే అవి వేస్తే వేసుకోవచ్చు. మేమైతే బెండకాయలు వేసుకున్నాం అనమాట. లీఫీ వెజిటేబుల్స్ అంటే పాలకూర, చుక్కకూర ఇట్లాంటివి కూడా బాగుంటాయి అన్నమాట. పిల్లలు ఒకవేళ కనుక లీఫీ వెజిటేబుల్స్ తక్కువ తింటారు అని మీకు అనిపిస్తే ఈ రెసిపీలో మీరు లీఫీ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఉడికిన తర్వాత ఇలా ఆకుకూర వేసి చేశారు చారు అన్న డౌట్ కూడా రాదనమాట. ఎందుకంటే కరివేపాకు, కొత్తిమీర అనుకొని తినేసేస్తారు.
మిక్స్ చేసుకొని శనగపిండి వేసుకొని ఉప్పు వేసుకొని కారం వేసుకొని పసుపు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు మనం చూస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. మనము ఈ challa charu ప్రిపరేషన్ అప్పుడే మనం మజ్జిగ ఇది మిక్స్ చేయడం కోసం ఒక గంట తీసి పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కర్రీలో కానీ లేకపోతే ఇంకా పచ్చళ్ళలో ఏ ఎందులో వేరే దాంట్లో యూస్ చేసిన గంటని చల్లచారులో యూస్ చేస్తే మజ్జిగ విరిగిపోతాయండి, టేస్ట్ అంతగా బాగుండదు. అందుకని చెప్పినాను దీనికోసం సపరేట్గా గంటని ఆ గంటనే యూస్ చేయాలి. ఇంకా ఆ గంటని పక్కన కూరలో పెట్టకూడదు అనమాట. ఇంకా వచ్చేసి అది బాగా ఉడుకుతూ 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 ఉంటుందన్నమాట. బాగా చిక్కగా ఉడుకుతుంది, మీకు వీడియోలో కనిపిస్తుంది. అంత చక్ అంత చిక్కగా ఉడికిన తరువాత మీరు ఏం చేయాలంటే ముక్క ఉడికిందా లేదా అనేది ఒకసారి టెస్ట్ చేసుకోవాలన్నమాట. మీరు లీఫీ వెజిటేబుల్స్ అయితే తొందరగా ఉడికిపోతాయండి, కానీ మనం ఇట్లా బెండకాయ, క్యారెట్ అట్లాంటివి తీసుకుంటే మటుకి అవి ఉడికిన దాకా కొంచెము మనము ఉడకనివ్వాలన్నమాట challa charuని. తర్వాత challa charu చిక్కగా అయింది, ముక్కలు కూడా ఉడికినాయి, లోపల వేసిన ముక్కలు కూడా వెజిటేబుల్స్ కూడా ఉడికిపోయినాయి అని అనిపించిన తర్వాత ఏం చేయాలి అంటే పక్కన స్టవ్ మీద మూకుడు పెట్టేసుకోండి. మూకుడులో ఆయిల్ వేసేసుకోండి, పోపు గింజలు వేసుకోండి, ఇంగువ వేసుకోండి, ఎండుమిర్చి వేయండి, ఇంకా కరివేపాకు వేయండి, కొత్తిమీర వేయండి. మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ పోపు తీసి మళ్ళీ ఈ ఇందులో వేసుకోవాలన్నమాట. యాజ్ it is మనం సాంబార్కి ఎలా అయితే చేస్తామో దీనికి కూడా అలాగే చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఇది ఉడికిన తర్వాత, ఈ చారు ఉడికిన తర్వాత మనం పోపు అనేది వేసుకోవచ్చు అనమాట. ఇదే అండి challa charu recipe ఎలా తయారు చేసుకోవాలి అనేది విధానం అనేది. ఈ ఇంకా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి ఈరోజు టాపిక్ వచ్చేసి అండి, ప్రతి వీడియోలో ప్రతిరోజు ప్రతి వీడియోలో ఒక టాపిక్ చెప్తాను. అలాగే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి టాపిక్ వచ్చేసి పారిజాత పుష్పాల గురించి చెప్పబోతున్నా అండి. ఎందుకంటే మీ ఈ టాపిక్కే ఎందుకు తీసుకున్నాను అంటే, నేను ఎర్లీ మార్నింగ్ మా ఇంట్లో పారిజాత పారిజాత పుష్పాల చెట్టు ఉందండి. ఎర్లీ మార్నింగ్ బాబు వెళ్ళిపోయిన తర్వాత పూల కోసం అని కిందికి వెళ్ళి పూలు కోసుకొని వచ్చి దాంతోపాటు పారిజాతాలు కూడా
నేను పారిజాత పుష్పాలు ఏరే టైంలో నన్ను చాలామంది అడిగారండి. అంటే మా నియర్ మా చుట్టుపక్కల ఇళ్లలో ఉండేవాళ్ళు ఏంటి నన్ను అంటే ఒకరిద్దరు, అందరేం కాదు, ఒకరిద్దరు అడిగారు. మా ఇంటి దగ్గరలో హాస్టల్ ఉందనమాట. హాస్టల్ పిల్లలు హాస్టల్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ కింద పడిన పూలు దేవుడికి పెట్టద్దంటారు కదా, మీరేంటంటే కింద పడిన పూలు ఏరుతున్నారు అని చెప్పను అనేసి అన్నారు. నాకు అప్పుడు అనిపించింది, ఓ ఈ విషయం కూడా చాలా మందికి తెలిసి ఉండదు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అనేసి ఈ వీడియోలో చెప్పాలని అనుకుంటున్నా అండి. పారిజాత పుష్పాలు అవే అనేవి కింద పడినవే ఏరుతారండి, చెట్టు మీద ఉన్నాయి కోసి దేవుడికి పెట్టరు. ఎందుకు అని అంటే సత్యభామ కోసము శ్రీకృష్ణుడు స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ ఉన్న వనంలో ఉద్యానవనంలోంచి పారిజాత చెట్టుని చెట్టుని పుష్పాలని అపహరించి భూలోకానికి తీసుకొని వస్తుండగా ఇంద్రదేవుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం జరుగుతుందండి. అందులో శ్రీకృష్ణుడు గెలుస్తాడు. తర్వాత ఇంద్రదేవుడికి కోపం వచ్చి శాపం ఇస్తాడండి. ఏంటా శాపం అని అంటే, ఈ పుష్పాలు చెట్టు మీద పుష్పాలు దైవారాధనకు పనికిరావు అని ఒక శాపాన్ని ఇస్తాడనమాట. అందుకని చెప్పననేసి ఈ పారిజాత పుష్పాలు నేల రాలిన తరువాత వాటిని అంటే ఈ పారిజాత చెట్టు ఎక్కడైతే పాతుతామో అక్కడ కింద నేల అనేది నీట్గా పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ పుష్పాలు కింద పడిన తర్వాత ఆ పుష్ప ఆ పుష్పాలని ఏరి కడిగి శుభ్రంగా మనము దేవుడికి పెట్టడం జరుగుతుంది. ఈ పుష్పాలు అనేవి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ పూటే మనకి మొగ్గలు అవుతాయండి. Early morning five eight thirty nine వరకు మాత్రమే ఈ పూలు చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తూ కనిపిస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఇవి వాడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అందుకనే ఇంకో విషయం ఏంటంటే ఈ పుష్పాలు, ఈ పారిజాత పుష్పాలు శ్రీకృష్ణుడికి చాలా ప్రీతికరమైన పుష్పాలు అన్నమాట. ఈ పుష్ ఇంకా ఈ పారిజాత పుష్పాలు అనేవి వాటి వాసన కానీ అవి దైవారాధనకి, ఈ పారిజాత పుష్పాలని, ఈ పారిజాత వృక్షాన్ని దేవవృక్షం అని అని కూడా అంటారండి. ఇదే అండి ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న టాపిక్ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఇంకో విషయం, మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్, ఒక్కొక్క సబ్స్క్రైబ్ మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తీయాలి అని మంచి ఆసక్తి కలుగుతుందన్నమాట. కాబట్టి please like, share and subscribe. Thank you for watching friends.